ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. వాగర్ధావసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీకళ్యాణ వెంకటేశ్వర పరబ్రహ్మణే నమో నమః. ఆదిత్యాదనవగ్రహదేవతా పరబ్రహ్మణే నమో నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా నమస్కారము. నేను మీ HARIHARA SHARMA. ముందుగా ప్రేక్షకులందరూ కూడాను శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంవత్సరం అంతా కూడాను మీరు అనుకున్నటువంటి ప్రతి పనిలో కూడాను కార్యసిద్ధి నెలకొని సుఖ సంతోషాలతో సిరి సంపదలతో సుఖజీవనాన్ని కొనసాగించాలని చెప్పేసి ఆ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉగాది రాశి ఫలితాలను మనం తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క సంవత్సరము క్రోధినామ సంవత్సరంలోనూ మీ యొక్క రాశి వారికి కలగబోయేటువంటి శుభ అశుభ యోగాలు అనేటువంటిది ఏ విధంగా యోగిస్తున్నాయి, ఏ విధమైనటువంటి దైవారాధనను జాగ్రత్తలను తీసుకుంటూ ఈ యొక్క సంవత్సరాన్ని మీరు గడపడం వల్ల సకల విధములైనటువంటి శ్రేయస్సులు చేకూరుతాయో ఈ వీడియోలో సవిస్తరంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా గ్రహస్థితిని మనం గమనిద్దాం. ప్రతి మాసంలో కూడాను ప్రతి నెలలో కూడా దాదాపుగా సంచరించేటువంటి గ్రహాలను బట్టి మనం మాస ఫలితాలను చెప్తే కనుకను ఈ యొక్క ఇయర్లీ ఫలితాన్ని మాత్రం, సంవత్సర ఫలితాన్ని మాత్రము కేవలం నాలుగు పెద్ద గ్రహాలని మనం బేస్ చేసుకుని ఈ యొక్క రాశి ఫలితాలు అనేటువంటి చెప్పడం జరుగుతుంది. పెద్ద గ్రహాలు అంటే ఏమిటంటే కనుక దీర్ఘకాలికంగా మారేటువంటి గ్రహం. ఉదాహరణ చెప్పాలంటే కనుక బృహస్పతి గురుగ్రహం అనేటువంటిది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే మారుతారు. శనైశ్వర స్వామి వారు రెండున్నర సంవత్సరాలకు ఒక్కసారి సంచారం జరుగుతుంది. రాహుకేతులు వీరిద్దరు కూడాను సంవత్సరంన్నర కాలానికి ఒక్కసారి వేరే రాశిలోకి మారుతారు. కాబట్టి ఈ యొక్క దీర్ఘకాలికమైనటువంటి గ్రహాలని బేస్ చేసుకునే ఈ యొక్క సంవత్సర ఫలితాలు అనేటువంటి చెప్పడం జరుగుతుంది. మాస ఫలితాలు అనేటువంటిది ఇందాక మనం చెప్పుకున్నటువంటి విధానంగా నెల నెలలోనూ గ్రహాలు మూడు గ్రహాలు మారుతూ ఉంటాయి. నెలన్నరకు ఒక గ్రహం మారుతుంది. ఆ విధంగా బేస్ చేసుకునేసి మనం చెప్తూ ఉంటాము. కాబట్టి ఈ యొక్క ఇయర్లీ ఫలితాలు ఏంటంటే కనుక ఓవరాల్గా ఎలా ఉంటుంది ఈ యొక్క సంవత్సరం అనేటువంటిది మనం తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. ప్రధానంగా ఈ యొక్క మూడు పెద్ద గ్రహాల గురించి మనం గమనించుకుంటే కనుకను గురుగ్రహ సంచారాన్ని ఈ సంవత్సరంలో మనం చూసుకుంటే కనుకను ఇరవై ఐదవ తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగో ఇరవై నాలుగో సంవత్సరమున స్వామివారు బృహస్పతి మేషం నుంచి వృషభ రాశిలోకి సంచారం జరుగుతూ ఉన్నదండి. తొమ్మిదవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున ఈ యొక్క బృహస్పతి గ్రహం వక్రీభావ స్థితికి చేరుకుని ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడాను బృహస్పతి వక్రీ స్థితిలోనే ఉంటారు. ఇక రెండో సంచారం శనిగ్రహ సంచారాన్ని మనం గమనిస్తే కనుకను ఈ సంవత్సరం అంతా కూడాను శనేశ్వరుడు కుంభరాశిలోనే సంచారం జరుగుతుంది. కానీ ఇరవై ఐదవ తారీఖు జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదమూడు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడాను వక్రీభావ స్థితిలో శనేశ్వరుడు యొక్క సంచారం అనేటువంటిది కనపడుతూ ఉన్నది. ఇక మూడో గ్రహమైనటువంటి రాహుకేతుల యొక్క సంచారం, ఛాయాగ్రహాలుగా చెప్పబడేటువంటి రాహుకేతుల సంచారాన్ని చూసుకుంటే కనుక ఈ రాహుకేతుల సంచారం కూడా ఈ సంవత్సర కాలం కూడా యథావిధిగా ఇప్పుడు ఎక్కడున్నారో అక్కడే ఉంటారు. మీనరాశిలోనూ మనకి రాహుగ్రహ సంచారము, కన్యారాశిలో కేతుగ్రహ సంచారం అనేటువంటిది కనపడుతుంది. ఈ యొక్క గ్రహ సంచారాన్ని బట్టి జరిగేటువంటి మార్పులను బట్టి ఈ సంవత్సరంలోనూ మీకు కలగబోయేటువంటి శుభ అశుభ యోగాలు అనేటువంటిది ఏ విధంగా యోగించబోతున్నాయో ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. సింహరాశి సింహరాశి వారికి యొక్క క్రోధినామ సంవత్సర జాతక ఫలితాలు చూసుకుంటే కనుక ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. ఈ సంవత్సర కాలంలో ప్రధానంగా కనపడుతున్నటువంటి గ్రహదోషాల గురించి మనం మాట్లాడుకుందాం. ఈ యొక్క గ్రహ సంచారాల్లోనూ కొంచెం జాగ్రత్తగా ఉంటే కనుక ఈ సంవత్సరం అంతా కూడా మీకు బాగానే ఉంటుంది. ముందుగా సూర్యగ్రహ సంచారాన్ని చూసుకుంటే కనుకను ఉగాది నుంచి పదమూడవ తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడాను అష్టమ స్థానంలోనూ సూర్యగ్రహ సంచారం జరుగుతూ ఉండడం వల్ల ఆరోగ్యపరంగాను వృత్తిపరమైనటువంటి హాని కనపడుతుంది. తగు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. పదిహేడవ తారీఖు జూలై రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహారు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడాను వ్యయస్థానంలో జన్మస్థానంలో సూర్యగ్రహ సంచారం జరుగుతూ ఉండడం వల్లను ఇంట్లో పెద్దవారి యొక్క ఆరోగ్య విషయంలోనూ తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే కోర్టు వ్యవహార విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మీ యొక్క పర్సనల్ ఆరోగ్య విషయంలో కూడాను జాగ్రత్తను వహించడం చాలా మంచిది. తర్వాత పదిహేడవ తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి పదిహేనవ తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడాను అర్ధాష్టమ సూర్యగ్రహ సంచారం అనేటువంటిది మీ యొక్క జన్మజాతక పరంగా జరుగుతుంది. ఈ యొక్క సమయంలో కూడా ఏంటంటే కనుకను ఎక్కువగా కుటుంబపరమైనటువంటి సమస్యలు, కుటుంబపరమైనటువంటి తగాదాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో ఈ యొక్క సమయంలో తగు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. తర్వాత పదిహేనవ తారీఖు మార్చ్ రెండు వేల ఇరవై ఐదు నుండి మళ్ళా ఉగాది వరకు కూడాను అష్టమ స్థానంలో సూర్యగ్రహ సంచారం జరుగుతుంది.
ఇందాక చెప్పినటువంటి విధానంగానే ఆరోగ్యపరంగా, వృత్తిపరంగా తగు జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది ఈ సమయంలో. ఇక కుజగ్రహ సంచారం చూసుకుంటే కనుక ఇరవై మూడవ తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఒకటవ తారీఖు జూన్ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడాను అష్టమ స్థానంలో ఈ యొక్క సంచారం జరుగుతుంది. ఈ సంచారం వల్ల కుజుడు శత్రుకారకుడు, రుణకారకుడు. ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక ఎక్కువగా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, ఆరోగ్యపరమైనటువంటి భంగము, ఆస్తి తగాదాల విషయాల్లో కొంతమేరకు ఇబ్బందులు ఉంటాయి. తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఈ సంవత్సరం అంతా కూడాను గురుగ్రహం మీకు చాలా బాగా అనుకూలిస్తుంది. దశమ స్థానంలో గురుగ్రహ సంచారం జరగడం వలన సకల విధములైనటువంటి శుభాలు ఈ సంవత్సరం మొత్తం కూడా ఉంటుంది. శనైశ్వరుడి యొక్క సంచారం చూసుకుంటే కనుకను శనిగ్రహ సంచారం కూడాను మీకు చాలా చక్కగా ఉండబోతుంది ఈ సంవత్సరంలో అని చెప్పేసి చెప్పుకోవాలి. ఇక రాహుగ్రహ సంచారం చూసుకుంటే కనుకను అష్టమ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతుంది. ఇది కొంతమేరకు ఇబ్బంది కలిగేటువంటి విషయం. యాక్సిడెంట్స్ వంటి మొదలైనటువంటి విషయాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఆకస్మికమైనటువంటి అనారోగ్య సమస్యలు కూడా ఇబ్బంది పెడుతుంటాయి. ఆపరేషన్లు వంటివి జరిగేటువంటి సూచనలు కూడా ఈ సంవత్సరంలో కనపడుతుంది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఈ సంవత్సర కాలం మొత్తం కూడా కేతువు శుభమైనటువంటి సంచారం జరుగుతూ ఉన్నది కాబట్టి ద్వితీయంలో మీకు కేతుగ్రహ సంచారం జరుగుతుంది కాబట్టి కుటుంబపరమైనటువంటి సౌఖ్యత అయితే కనుకను, కుటుంబపరమైనటువంటి మద్దతు అయితే కనుకను ఖచ్చితంగా ఈ రాశి వారి మీద ఉండబోతుంది. ఇంకా డీటెయిల్డ్గా మనం ఈ యొక్క జాతకం గురించి మాట్లాడుకోవాలంటే కనుక సింహరాశి వారికి వృత్తిపరంగా చూసుకుంటే కనుక అనుకూలమైనటువంటి కాలం ఉండబోతున్నది. రాహువు శని యొక్క ప్రభావం ఉండడం వల్లను సంతృప్తికరమైనటువంటి జీవితాన్ని అయితే కనుక మీరు గడుపుతూ ఉంటారు. ఈ సమయంలో ఏంటంటే కనుక అనేకమైనటువంటి ఆలోచనలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మాట మీద నిలబడేటువంటి తత్వం తగ్గిపోతుంటుంది. దానివల్ల కొంతమేరకు ఇబ్బందులు అయితే కనుక ఎదుర్కొంటారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పనిచేసేటువంటి వారికి మాత్రము కొంతమేరకు సుదూర ప్రాంతాల్లో యొక్క పని చేయాల్సినటువంటి పరిస్థితి అయితే కనుక సుస్పష్టంగా కనబడుతుంది. అధికారుల వల్ల మాత్రం ఒత్తిడి, ఇబ్బందులు మాత్రం ఎదుర్కొనేటువంటి సమస్యలు అయితే కనుక సుస్పష్టంగా కనపడుతుంది. పర్మనెంట్ జాబ్ గురించి ప్రయత్నం చేసేటువంటి వారికి ఈ యొక్క సంవత్సరంలోనూ నిరాశ మిగులుతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం ఆశాజనకంగానే ఉండబోతుంది. ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అయితే ఏదో ఒక చిన్న ఉద్యోగం చేసేటువంటి వారికి మాత్రము ఇది నాది చిన్న ఉద్యోగమే కదా, పెద్ద దానికి మనం ప్రయత్నం చేద్దామనేటువంటి మాటను మాత్రం మీరు మర్చిపోవడం చాలా మంచిది. అనవసరమైనటువంటి స్టెప్స్ తీసుకోవడం వల్లను వృత్తిపరమైనటువంటి హాని మాత్రం ఖచ్చితంగా ఈ సంవత్సరంలో కనపడుతూ ఉంది. ఉద్యోగ భంగం కూడా వాటిల్లేటువంటి సూచనలు కనపడుతున్నాయి కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఇక గృహ నిర్మాణ విషయాల్లో కూడాను మీరు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడాను మంచిగా ఫలిస్తాయి. గృహ నిర్మాణము, వాహన కొనుగోళ్ల విషయాల్లో కూడాను అనుకూలమైనటువంటి కాలం అయితే కనుక కనపడుతూ ఉన్నది సింహరాశి వారి యొక్క జాతకంలో. ఇక రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి చూసుకుంటే కనుకను ఈ యొక్క సంవత్సరము గడ్డు కాలమే అని చెప్పేసి చెప్పుకోవాలి. మామూలుగా సింహరాశి వారికి రాజకీయ రంగం చాలా బాగా అనుకూలిస్తుంది. కానీ ఈ సంవత్సరం మాత్రం అస్సలు బాలేదు. అష్టమ రాహుగ్రహ సంచారం వల్లను మీతోటి మీ పక్కనే ఉంటున్నటువంటి వాడే మిమ్మల్ని మోసం చేసేసి రాజకీయ పరంగాను మీకు అనవసరమైనటువంటి మాటలు తెచ్చేపెట్టేటువంటి సూచనలు కనబడుతున్నాయి. గౌరవ హాని కూడా కనబడేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. నిందలు, అవమానాలు కూడాను ఈ యొక్క సమయంలోనూ రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. ప్రజల్లో కూడాను గుర్తింపు ఉండదు. అధిష్టాన వర్గంలో కూడాను మీ పేరు కూడాను వినపడకుండా అందరూ కూడా చేస్తారు. శత్రుహాని బాగా కనపడుతుంది. కాబట్టి రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారు ఈ సమయంలో తగు జాగ్రత్తను వహిస్తూ ఉండాల్సిందిగా ఇక్కడ సూచించేటువంటి విషయం. ఇక వృత్తిపరంగా చూసుకుంటే కనుకను కళాకారుల యొక్క జీవితంలో కూడాను అనుకూలమైనటువంటి కాలం ఉండబోతుంది. అయితే గురుగ్రహ సంచారం అనేటువంటి దశమంలో జరుగుతూ ఉండడం వల్లను ముందుగా మీకు ఒక గుర్తింపు అనేటువంటిది లభిస్తుంది. ఈ సమయంలో ఏంటంటే కనుక సినీ రంగంలో ఉన్నటువంటి వారికి, టెలివిజన్ రంగంలో ఉన్నటువంటి వారికి, ఎవరైతే కనుకను ఈ యొక్క సమయంలోనూ గాయని గాయకులు ఉన్నారో, దర్శకులు ఉన్నారో వారికి మంచి గుర్తింపు అయితే కనుక లభించేటువంటి సూచనలు కనబడుతున్నాయి. అయితే లాభాల విషయానికి కూడా వస్తే కనుకను ఆశించినటువంటి లాభానికన్నాను కొంతమేరకు తక్కువే వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి మొత్తం మీద చూసుకుంటే కనుకను బాగానే ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక వ్యాపారస్తులకు వ్యాపారస్తులకు మాత్రము ఇక్కడ అందరికన్నా ఎవరికి బాగుంది వృత్తిపరంగా అంటే కనుక వ్యాపారస్తులకు చాలా చక్కగా ఉందని చెప్పేసి చెప్పుకోవాలి. వ్యాపార విస్తీర్ణతలకు, పార్ట్నర్షిప్ వ్యాపారం చేసేటువంటి వారికి కూడాను మంచి లాభాలు అయితే కనుక ఉండబోతున్నాయండి. అష్టమ రాహుగ్రహ సంచారం వల్ల కూడాను విదేశీ వ్యాపారము, విదేశీ కంపెనీలతో ఎవరైతే టైఅప్ పెట్టుకున్నారో వాళ్ళు మాత్రము కొంతమేరకు ఇబ్బంది పడాల్సినటువంటి సూచనలు అయితే కనుక సుస్పష్టంగా కనపడుతున్నాయి. అలాగే పార్ట్నర్షిప్ వ్యాపారం చేసేటువంటి వారిలో మధ్యలో కూడా స్పర్ధాలోపాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు వహిస్తూ ఉండాలి. అదేవిధంగా చూసుకుంటే IT వృత్తిలో ఉన్నటువంటి వారికి కూడా ఉద్యోగ భంగం వాటిల్లేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా తగు జాగ్రత్తలు వహిస్తూ ఉండడం అనేటువంటిది ఇక్కడ సూచించేటువంటి విషయం. ఇక వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వారికి మాత్రము కొంతమేరకు నష్టాలు వాటిల్లేటువంటి సూచనలు ఉన్నాయి. ఆకస్మికమైనటువంటి అనవసరమైనటువంటి వర్షాల వల్ల, అకాల వర్షాల వల్లను పంట నష్టం వాటిల్లేటువంటి సూచనలు ఉన్నాయి. ధరలు మీరు అనుకున్నటువంటి స్థాయి కన్నా చాలా తగ్గిపోవడం వల్లను కొంతమేరకు రుణ సమస్యలు కూడా వెంబడించేటువంటి సూచనలు ఉన్నాయి. అష్టమ రాహు వల్లను ఆకస్మికమైనటువంటి పంట నష్టము, ధన నష్టం వాటిల్లేటువంటి సూచనలు సుస్పష్టంగా కనపడుతున్నాయి. ఇక విద్యార్థుల యొక్క విషయాన్ని గమనించుకుంటే కనుకను విద్యార్థులకు ఈ యొక్క సమయం అనేటువంటిది చాలా చక్కగా ఉందండి. దశమ గురుగ్రహ సంచారం వల్ల కూడాను మీరు అనుకున్నటువంటి స్థాయిలోనూ మీ యొక్క ప్రతిఫలాన్ని అయితే కనుక చూపెట్టగలుగుతారు. మీ లోపల ఉన్నటువంటి స్కిల్స్ని అయితే కనుక సంపూర్ణంగా మీరు ఉపయోగించుకోగలుగుతారు. దానివల్ల మీ యొక్క విద్యాపరంగాను మంచి ఎదుగుదల, గుర్తింపు అయితే కనుక మీకు లభిస్తుంది. మీ యొక్క టీచర్స్ చెప్పేటువంటి ఆ యొక్క పాఠాలు కూడా చక్కగా అవగాహనగా మీరు జ్ఞాపక శక్తితో గుర్తుపెట్టుకోగలుగుతారు. అయితే స్నేహితులతో ఎక్కువగా సమయాన్ని గడపడం వల్లను కొన్ని కొన్ని సందర్భాల్లో ఆరోగ్యపరంగా పిల్లలు ఇబ్బంది పడేటువంటి సూచనలు ఉన్నాయి. శ్రీ సీజనల్ యొక్క వైరల్ ఇన్ఫెక్షన్స్ ఏవైతే ఉంటాయో వాటి వల్ల పిల్లలు ఎక్కువగా ఇబ్బంది పడేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవడం విద్యార్థుల విషయంలో మంచిది. పోటీ రంగ పరీక్షల్లో అయితే కనుక అనుకున్నటువంటి స్థాయి ప్రతిఫలాలు అయితే కనుకను ఈ సమయంలో దక్కవు. అలాగే విదేశీ విద్య గురించి ఎవరైతే ప్రయత్నిస్తున్నారో, విదేశీ యానం గురించి ఎవరైతే కనుక ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కొంతమేరకు ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే ఉన్నది ఈ సంవత్సరంలో అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక కుటుంబ జీవన విషయాన్ని మనం గమనించుకుంటే కనుకను ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక ఎక్కువగా భార్యాభర్తల మధ్య ఉండేటువంటి సఖ్యతాలోపం తగ్గేటువంటి సూచనలు ఉన్నాయి. మీ ఇద్దరి మధ్య ఆ యొక్క స్పర్ధాలోపాలు అనేటువంటిది ఎక్కువగా ఉంటాయి. అలాగే మీ యొక్క అన్నదమ్ముల విషయంలో కూడాను కొంతమేరకు ఇబ్బంది పడేటువంటి విషయాలు ఉన్నాయి. ఏవైతే కనుక ఆస్తి వ్యవహార విషయాలు ఉన్నాయో, అలాగే కోర్టు వ్యవహార విషయాలు ఉన్నాయో వాటిల్లో మాత్రం కొంతమేరకు మీకు ఇబ్బంది కలిగించేటువంటి వాతావరణాలు అయితే కనుక సుస్పష్టంగా కనబడుతుంది. ఇక ఆరోగ్య విషయాన్ని చూసుకుంటే కనుక సింహరాశి వారికి ఆరోగ్యపరంగా ఆకస్మికమైనటువంటి అనారోగ్య సమస్యలు వాటిల్లేటువంటి సూచనలు ఉన్నాయి. ఎక్కువగా ఈ యొక్క సీజనల్ వైరల్ ఇన్ఫెక్షన్స్ ఏవైతే ఉంటాయో అవి ఎక్కువగా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే వాహన ప్రమాదాలు జరిగేటువంటి సూచనలు ఉన్నాయి. ఇది మాత్రం బాగా గుర్తుంచుకోవాలి సింహరాశి వారు. ర్యాష్ డ్రైవింగ్ పనికిరాదు. దూర ప్రాంతాలకు కూడా ఓన్ వెహికల్లో కాకుండా మీరు మామూలుగా బస్సులో కానీ ట్రైన్లో కానీ ప్రయాణం చేయడం అనేటువంటి చాలా మంచిది. ఎందుకంటే వాహన ప్రమాదాలు జరిగేటువంటి సూచనలు సుస్పష్టంగా కనపడుతున్నాయి కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవడం అనేటువంటిది చాలా మంచిది సూచించేటువంటి విషయం. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే కనుక ఆర్థిక పరంగా చాలా బాగా ఉండబోతుందండి. ప్రతి ఒక్క మీ లావాదేవీలు ఏవైతే ఉంటాయో వాటిని నిలదొక్కుకోగలుగుతారు. అయితే రుణాలు తీర్దామనేటువంటి మీ యొక్క ప్రయత్నం మాత్రం కొంతమేరకు పోస్ట్పోన్ అయ్యేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక గృహ నిర్మాణం కానీ వాహన కొనుగోలు కానీ చేద్దామనేటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది దశమ గురువు యొక్క బలం వల్లను. కాబట్టి కొంతమేరకు రుణపరమైనటువంటి ఇబ్బందులు అయితే కనుక ఉండబోతున్నాయని చెప్పేసి చెప్పుకోవాలి. కానీ ఆర్థిక లావాదేవీలు మాత్రం చాలా చక్కగా ఉండబోతున్నాయి సింహరాశి వారికి అని చెప్పేసి చెప్పుకోవాలి. ఇక పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుకను ఈ సంవత్సరంలోనూ సింహరాశి వారికి ఎనభై శాతము అనుకూలమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. ఆ యొక్క రాహు ప్రభావాన్ని కూడా, ప్రతికూలమైనటువంటి ప్రభావాన్ని కూడా తగ్గించుకోవడానికి ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయడం చాలా మంచిదండి. ఈ సంవత్సరము మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క దేవాలయాన్ని దర్శించడం కానీ, సుబ్రహ్మణ్య స్వామి హోమం చేయించుకోవడం కానీ, సుబ్రహ్మణ్య ఆరాధన చేయించడం చాలా మంచిది. ఈ సంవత్సరంలో ఒక్కసారైనా ఖచ్చితంగా రాహుగ్రహానికి జపం చేయించి దానము ఇచ్చి అలాగే హోమాన్ని చేయించుకుని రాహుగ్రహ శాంతి చేయించుకోవడం వల్ల ఈ యొక్క ప్రతిబంధకాలన్నీ కూడా తొలగిపోయేసి మరింత శుభఫలితాలు మీకు ఈ యొక్క సంవత్సరంలో దక్కుతాయి. ఈ రాశివారు పై తెలిపినటువంటి చిన్నపాటి జాగ్రత్తలు వహిస్తూ చెప్పినటువంటి దైవారాధనను అనుసరిస్తూ మీకున్నటువంటి గ్రహదోషాలన్నీ కూడా అధిగమించి ఈ యొక్క నూతన సంవత్సరంలో నూతన జీవితాన్ని, సుఖ సంతోషాలను సంపూర్ణంగా పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థన చేస్తూ సెలవు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు. మీరెవరికన్నా మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలంటే కనుక కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని సంప్రదించడం వల్ల నా అపాయింట్మెంట్ దొరుకుతుందండి. తప్పనిసరిగా మీ యొక్క జాతక పరిశీలన చేసి మీకు కలుగుతున్నటువంటి ప్రభావాన్ని, గ్రహ ప్రభావాన్ని బట్టి దానికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని నేను తప్పకుండా చూపెట్టగలుగుతాను.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.